అంబేద్కర్ టార్చ్ ముందు జరుగుతున్నటువంటి నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, అట్లానే గతంలో రైతులకు ఇచ్చినటువంటి ఏదైతే అమలు రైతుల పోరాటానికి అమలు చేస్తానని, రైతులు ఏదైతే కోరుకుంటారో అవన్నీ అమలు చేస్తానని చెప్పి చెప్పినటువంటి వాటిని కూడా అమల్లోకి తేవాలని వెంటనే ఈ రెండు విషయాలలో సంయుక్త మోర్చా మళ్ళా ట్రేడ్ యూనియన్లు అన్ని కలిసి ఇక్కడ మనము ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఎందుకంటే ఏనాడో దాదాపు నాకు తెలిసి పద్దెనిమిది వందల ముందు కాలంలో అమెరికాలోని చికాగో నగరంలో కార్మికులు ఆ రోజుల్లోనే పన్నెండు గంటల పని విధానాన్ని రద్దు చేయాలని, ఈ పన్నెండు గంటల పని పని విధానం వల్ల మేము ఏ ఆరోగ్యంగా ఉండలేకపోతున్నామని, కష్టం ఎక్కువైతుందని, మా పిల్ల పాపలతోటి మేము కాలం గడపలేకపోతున్నామని, అట్లా మాకు ఎనిమిది గంటల పనిదినం కావాలని చెప్పేసి ఆ రోజు చికాగో నగరంలో ఏదైతే కార్మికులు పోరాటం చేసిర్రో ఆ పోరాటానికి ఈ ఇక్కడ అక్కడ ఉన్నటువంటి యాజమాన్యాలు పోలీసు వాళ్ళ ద్వారా కాల్పులు జరిపించి అక్కడ కార్మికులు ఆ రోజు చచ్చిపోయి కూడా ఈ రోజు ఉన్నటువంటి ఎనిమిది గంటల పని విధానాన్ని తీసుకొచ్చారు. అట్లా ఎనిమిది గంటల పని విధానాన్ని రద్దు చేస్తూ కార్మికుల నడ్డి విరిచే విధంగా, రైతుల నడ్డి విరిచే విధంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కోడ్లను నాలుగు కోడ్లను రద్దు చేయాలని, ఏదైతే ఢిల్లీలో రైతులు కొట్లాడినరో ఆ రోజు నువ్వు అమల్లోకి తెస్తానని, వాళ్ళ కోరికలు నెరవేరుస్తానని చెప్పావు కాబట్టి అవి కూడా వెంటనే అమల్లోకి తేవాలని ఈరోజు మేము ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఇవాళ నువ్వు హీరోని అనుకుంటున్నావు, అందరూ జీరోలు అనుకుంటున్నావు. నిన్ననే తెలిసింది ప్రజలందరికీ, దేశవ్యాప్తంగా నిన్నటిదాకా కొంతమేరకే ఉండే ఈరోజు దేశవ్యాప్తంగా నువ్వు జరిపినటువంటి హిడ్మా కాల్పుల్లో హిడ్మా హీరో అయిండు, మోడీ జీరో అయిండు. ఇది ఖచ్చితంగా ప్రజలు ఎన్నడూ అడగని వాళ్ళు కూడా, ఎన్నడూ చర్చించని వాళ్ళు కూడా హిడ్మాను చంపిన తర్వాత ప్రజల మెదల్లోకి వచ్చేసింది. అసలు హిడ్మాన్ ఎవరి కోసం చంపిండు, హిడ్మా ఏం ఏం పాపం చేసిండు, పేద ప్రజలకు అన్యాయం చేసిండా, లేకపోతే ఏ మంత్రినన్నా కిడ్నాప్ చేసిండా, అలాంటివి ఏం జరగలేదే. ఇవాళ నువ్వు ఆదాని అంబానీ కార్పొరేట్ శక్తులకు అడవి సంపదను ఉపయోగపడడానికే ఇవాళ హిడ్మా లాంటి వాళ్ళను, పెద్ద పెద్ద లీడర్లను చంపుతున్నావు, ఇంకా ఉన్న లీడర్లను కూడా చంపుతానని ప్రకటన చేస్తున్నావు మోడీ. నీకు నిజంగా జ్ఞానం అనేది ఉంటే వాళ్ళు పనిని అడ్డుకుంటున్నారు, రోడ్లు అడ్డుకుంటున్నారు అంటున్నావు. ఇప్పటికీ విలేజ్లలో కొన్ని ఊర్లలో మోరీలు లేవు, అక్కడ ఎవరు అడ్డుకుంటున్నారు? మీరు చేయాలనుకుంటే చేయొచ్చు కదా. ఇట్లా ఇలాంటివి చెప్పి ఆదాని అంబానీ లాంటి వాళ్లకు అక్కడ ఉన్న సంపాదన ఉపయోగపడడానికే ఈ ఎన్కౌంటర్లన్నీ జరుగుతున్నాయి. వెంటనే ఎన్కౌంటర్లను ఆపేసేయాలి, నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి, రైతులకు ఇచ్చినటువంటి హామీని వెంటనే అమల్లోకి తేవాలని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్ష వర్గానికి విప్లవ అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.